Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So guys, I think 20 days తర్వాత మీకు I think live తీసుకోవడం జరుగుతూ ఉంది. ఓకే, చాలామంది వాట్సాప్ మెసేజ్ చేస్తున్నారు, కాల్ చేస్తున్నారు, సార్ న్యూ బ్యాచ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేసి. అందుకోసమే ఆగస్టు 1వ తారీఖు నుంచి, ఆగస్టు 1వ తారీఖు నుంచి Tally Prime with GST online new batch అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, సో ఎవరైతే లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారో, స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, basic to advance level training మీకు కావాలనుకుంటున్నారో, రియల్ టైమ్ సినారియోస్తో, కేస్ స్టడీస్తో సబ్జెక్ట్ నాలెడ్జ్ డెప్త్గా గెయిన్ చేసుకోవాలనుకుంటున్నారు. సో లైఫ్లో ఒకసారి టాలీ ప్రైమ్ కోర్స్ నేర్చుకొని అకౌంటెంట్గా కానీ, జూనియర్ అకౌంటెంట్గా కానీ, సీనియర్ అకౌంటెంట్గా కానీ మీరు మార్కెట్లో సర్వే అవ్వాలి అనుకుంటున్నారో మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో గైస్, లిమిటెడ్ సీట్స్ 15 మాత్రమే ఉంటాయి, 15 మాత్రమే ఉంటాయి. ఎవరైతే ప్రీవియస్ క్లాసెస్లో జాయిన్ అవ్వలేకపోయారో ప్రజెంట్ క్లాసెస్లో మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా, బిజినెస్ మ్యాన్స్ అయినా, ట్రైనర్స్ అయినా, లెక్చరర్స్ అయినా టాలీ ప్రైమ్ మీద ఫుల్ ఫ్లెడ్జ్డ్ నాలెడ్జ్ కావాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో ఆగస్టు 1వ తారీఖున Tally Prime with GST live sessions new batch అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ కోర్స్ ఫీజెస్ 2 టైప్స్ ఉంటాయండి. ఒకటి 6000 ప్యాకేజ్ ఉంటుంది, మరొకటి 10,000 ప్యాకేజ్ ఉంటుంది. 6000 ప్యాకేజ్లో ఓకే మనకి ఓన్లీ ఫర్ టాలీ సబ్జెక్ట్ మాత్రమే ఉంటుంది, including like certification, ISO certification ఉంటుంది, బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్ ఉంటుంది, ఓన్లీ టాలీ సబ్జెక్ట్ మాత్రమే ఉంటుంది, ఐఎస్ఓ సర్టిఫికేషన్ ఉంటుంది, డైలీ లైవ్ రికార్డింగ్ వీడియోస్ మీకు మెయిల్ యాక్సెస్ వస్తుంది, life time learning or download అనేది ఆ వీడియోస్ అనేది మీరు చేసుకోవచ్చు. Interview questions and answers and job assistancy అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క కోర్స్ మనకి 35 డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది. 35 డేస్ కోర్స్ డ్యూరేషన్ అనేది ఉంటుంది.
Okay, daily 1 hour session ఉంటుంది. Evening 8 PM to 9 PM, 40 to 1 hour timing రెగ్యులర్గా మీకు 35 డేస్ కోర్స్ డ్యూరేషన్ అనేది ఈ 6000 ప్యాకేజ్లో మాడ్యూల్లో ఉంటుంది. ఓకే, ఇవి 6000 ప్యాకేజ్ సంబంధించిన డీటెయిల్స్. 10,000 మాడ్యూల్కి వచ్చినట్లయితే ఇది ఎవరైతే టాలీని పర్ఫెక్ట్గా నేర్చుకోవాలనుకుంటున్నారో, బెస్ట్ సర్టిఫికేషన్ కావాలనుకుంటున్నారో, so all type of features one ప్యాకేజీలో మీకు కావాలనుకుంటున్నారో, మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి ఈ 10,000 ప్యాకేజ్ అనేది మీరు తీసుకోవచ్చు. Example, Tally 1 month silver license provide చేస్తాం, టాలీ గ్లోబల్ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాం, Tally internship certification 2 months provide చేస్తాం, అడ్వాన్స్డ్ ఎక్సెల్ ప్రొవైడ్ చేస్తాం, బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎలా చేయాలో క్లియర్గా చెప్పడం జరుగుతుంది, ఇంటర్నెట్ కాన్సెప్ట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం, Online assessments, e content, digital content, తర్వాత mock interviews, online assessments, job portal through డైరెక్ట్గా టాలీ ఎడ్యుకేషన్ నుంచి మీకు యూజర్ ఐడి, పాస్వర్డ్ మీ మెయిల్కి రావడం జరుగుతుంది. సో ఎవరైతే ఏపీఆర్ తెలంగాణ అండ్ అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగువారు ఎవరైతే ఉంటారో, మీరు టాలీని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీరు నేర్చుకోవాలి అనుకుంటే, including advanced Excel, GST return filing, e-way bill, e invoice, TDS, TCS, BRS, payroll management, bank reconciliation statement, cost centers, multiple godowns stock management, batch wise maintenance, purchase order, sales order, 12 months like service company, organization, trading organization, manufacturing organization, okay, partnership organization, foreign currency transactions, VAT, inventory management, school accounting, college accounting, interest calculation, bill wise maintenance, basic to types of assets అంటే ఏంటి, టైప్స్ ఆఫ్ ఎక్స్పెన్సెస్ అంటే ఏంటి, టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ అంటే ఏంటి, టైప్స్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ అంటే ఏంటి, బ్యాలెన్స్ షీట్ అంటే ఏంటి, ప్రాఫిట్ అండ్ లాస్ అంటే ఏంటి, సో తర్వాత మనకి ట్రయల్ బ్యాలెన్స్ అంటే ఏంటి, Journal, ledger, each and everything basic to expert తర్వాత అడ్వాన్స్ లెవెల్ వరకు ట్రైనింగ్ ఉంటుంది. మీరు వన్స్ మీరు కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా అసలు నాలెడ్జ్ ఉన్నా లేకపోయినా జీరో నాలెడ్జ్లో ఉన్నా మీరు ఈ యొక్క కోర్సు జాయిన్ అవ్వాలి అనుకుంటే, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీరు మెయింటైన్ చేయాలనుకుంటే, మీరు మీ బిజినెస్ అకౌంట్స్ని మీరే మెయింటైన్ చేయాలనుకుంటే ఈ కోర్సులో లైవ్ సెషన్స్లో మీరు జాయిన్ అవ్వచ్చు. ఎయిదర్ మీ ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి 6,000 ప్యాకేజీలో జాయిన్ అవుతారా, 10,000 ప్యాకేజీలో జాయిన్ అవుతారా అనేది మీ చాయిస్. సో తర్వాత నెక్స్ట్ మీకు మెటీరియల్స్ కావాలనుకుంటే అమెజాన్లో కూడా 1000 రూపీస్కి మన మెటీరియల్స్ ఇండియా వైజ్ వెళ్తూ ఉంటాయి. మీరు మెటీరియల్స్ అమెజాన్లో పర్చేజ్ చేసుకొని యూట్యూబ్లో చూసి నేర్చుకోవాలనుకున్న థర్డ్ ఆప్షన్ కూడా నేను మీకు ఇస్తున్నాను. థర్డ్ ఆప్షన్ కూడా నేను మీకు మెటీరియల్ రూపంలో ఇస్తున్నాను. So either 6,000 package, either మీరు 10,000 ప్యాకేజ్, మీ ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బాగలేకపోతే మెటీరియల్స్ అమెజాన్లో కూడా ఉంటాయి, Tally Lokesh materials. ఓకే, వాటిని పర్చేజ్ చేసుకొని యూట్యూబ్లో చూసి నేర్చుకోండి. ఆ ఆప్షన్ కూడా నేను మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. లేదు సార్, నాకు సబ్జెక్టు ప్రాపర్గా కావాలి, ఒక అలైన్మెంట్లో కోర్స్ నేర్చుకోవాలి, ఇన్ టైంలో నేను జాబ్లో ఉండాలి, ఎవరి మీద ఆధారపడకూడదు, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేనే తెలుసుకోవాలి అని అనుకుంటే లైవ్ సెషన్స్లో జస్ట్ 45 డేస్ 10,000 ప్యాకేజ్లో 45 డేస్ కోర్స్ డ్యూరేషన్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ రేపు రియల్ టైంలో వెళ్ళిన తర్వాత మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతీది మీకు కావాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఏపీ are Telangana and అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగువారు ఎవరైతే ఉంటారో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతీది మీకు కావాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఆగస్టు 1వ తారీఖు నుంచి online new batch evening 8 PM to 9 PM batch అనేది స్టార్ట్ అవుతూ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఓకే, మీ దగ్గర మనీ మీ దగ్గర ఉంది అనుకున్న వాళ్ళు, ఫైనాన్షియల్గా మీరు స్టాండర్డ్స్గా ఉన్నారనుకున్న వాళ్ళు, టాలీ గురించి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మీరు ఈ 10,000 ప్యాకేజీలో మీరు జాయిన్ అవ్వచ్చు. ఈ 10,000 ప్యాకేజ్ మీకు 2 ఇన్స్టాల్మెంట్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ 6,000 ఉంటుంది, సెకండ్ ఇన్స్టాల్మెంట్ 4,000 ఉంటుంది. 10 డేస్ గ్యాప్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Okay, so total amount at a time కూడా పే చేయొచ్చు. స్టార్టింగ్ నుంచే మీకు ఒరిజినల్ టాలీ లైసెన్స్ వస్తాయి, సర్టిఫికేషన్ క్రెడెన్షియల్స్ కూడా ఫస్ట్ డే నుంచే మీ మెయిల్కి రావడం జరుగుతుంది.
సో 6,000 ప్యాకేజీలో సింగిల్ ఇన్స్టాల్మెంట్లోనే ఉంటుంది. మన ఛానల్ ఫాలో అవుతున్న ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ 35,000 plus subscribers AP Telangana ఉన్నారో, మీరు proper knowledge, proper resume preparation, proper Tally certified trainer, proper institution like Lokesh Infotech institution under Tally Education Private Limited. So తర్వాత we are providing sales, training, customization and services. మీకు ఒరిజినల్ Tally సాఫ్ట్వేర్ కావాలన్నా మన లోకేష్ ఇన్ఫోటెక్ ప్రొవైడ్ చేస్తుంది. Single user or multi user. మీ బిజినెస్కి కావాల్సిన రిక్వైర్మెంట్స్ కొత్తగా ఏమైనా కస్టమైజేషన్ చేసి ఇవ్వాలి అనుకుంటే కొత్తగా కస్టమైజేషన్ కూడా చేసి ఇవ్వడం జరుగుతుంది. మీకు కావాలనుకుంటే మనము డెమో కూడా మీకు చూపించడం జరుగుతుంది. పెట్రోల్ పంప్ అకౌంటింగ్ కానీ, గోల్డ్ షాప్ అకౌంట్స్ కానీ, వెరైటీస్ అకౌంట్స్ కానీ, పెట్రోల్ పంప్ అకౌంటింగ్ కానీ, ఓకే, ఇవన్నీ కూడా కస్టమైజేషన్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. సో వాటికి సంబంధించిన సమ్ అడిషనల్ ఛార్జెస్ అనేది కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, సో కాబట్టి మీరు లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఆగస్టు 1వ తారీఖు నుంచి న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. సో నెక్స్ట్ బ్యాచ్ స్టార్ట్ అవ్వడానికి ఇంకా 1 మంత్ టైం పడుతుంది. ఈ యొక్క వేటెన్స్ ఈ 25 డేస్ నుంచి ఎవరైతే వెయిట్ చేస్తున్నారో మీరు కోర్సులో జాయిన్ అవ్వాలనుకుంటే లేట్ జాయిన్ అవ్వచ్చు. Okay, mobile number 6302514887, 6302514887, 6302514887. ఇది నా WhatsApp mobile number. So WhatsApp message చేయండి, లేదంటే కాల్ చేయండి. రెండు ప్యాకేజీలకు సంబంధించిన డీటెయిల్స్ పంపిస్తాను, ఫోన్పే నెంబర్ పంపిస్తాను. మీరు జాయిన్ అవ్వాలనుకుంటే మీరు అమౌంట్ పే చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. లిమిటెడ్ సీట్స్ 15 మాత్రమే ఉంటాయి. ఓకేనా? సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తమ్నేల్ మీద కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. ఓకేనా? So thank you very much. Me Tally Lokesh. Bye.